హలో
Kiran Bedi.
నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. మర్యాదగా చెప్తున్నాను, నా కొడుకును విడిచిపెట్టు. అది నీకు మంచిది, నాకు మంచిది.
అదేంటి సార్, మా అబ్బాయిని ఎవరో వారం క్రితం కిడ్నాప్ చేశారని మీరేగా కంప్లైంట్ ఇచ్చారు. ఇలా ఉన్నట్టుండి మా అబ్బాయిని వదిలిపెట్టమంటే అర్థం ఏంటి సార్?
ఏ Kiran Bedi, నాతో ఆడుకోకు. నాకున్నది ఒక్కడే కొడుకు.
ఎక్కడున్నారు సార్ మీ అబ్బాయి? యాక్చువల్గా నేను ఎందుకు ఫోన్ చేశానంటే, గండిపేట ఏరియాలో ఓ చెరువు ఒడ్డున ఓ శవం దొరికిందట. చూసిన మా పోలీసు వాళ్ళంతా అది భూపతి గారు అబ్బాయిదే అంటున్నారు. అందుకని ఒకసారి మీరు వీలు చూసుకుని బాడీని ఐడెంటిఫై చేయడానికి వస్తారు కదా సార్?
ఏయ్ Kiran Bedi, నిన్ను
అట్నా? సరే సరే, నువ్వు పెట్టే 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 పెట్టే. ఇదిగో భూపతే, నీ దశ తిరిగిందే. ఫోన్లో ఫ్రెష్ న్యూస్ ఒకటి తెలిసిందే.
నమస్కారం. ఇక్కడే రండి రండి రండి. No no move, no move.
మధ్యలో ఈళ్ళ గొడవ ఏంటి? తప్పుకోండి బాబు, తప్పుకోండి. మీద పడి ఇసికించమాకండి.
Vicky Vicky Vicky.
ఈ రోజుల్లో చెడ్డ కొడుకులుండొచ్చేమో గాని చెడ్డ తల్లులుండరు. Robert Williams. ఇలాంటి చెడ్డ కొడుకులు చేస్తే వాళ్ళ అమ్మా నాన్నలు ఏడ్చినా దేశం సంతోషిస్తుంది. బోలో భారత్ మాతా కీ జై.